gas ప్రాబ్లమ్ నుండి కానీ, కడుపులో మంట నుండి కానీ వెంటనే రిలీఫ్ పొందడం కోసం కొన్ని సింపుల్ హోమ్ రెమెడీస్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటగా హాఫ్ కప్ చల్లని పాలు తీసుకోండి. ఇమీడియట్గా మీ కడుపులో మంట తగ్గిపోతుంది. రెండోది, ఒక పండిన బనానా తీసుకోండి. వెంటనే మన కడుపులో డిస్కంఫర్ట్ తగ్గిపోయి మనం చాలా రిలీఫ్ ఫీల్ అవుతాం. మూడోది కోకోనట్ వాటర్. ఉదయం సాయంత్రం కోకోనట్ వాటర్ తాగటం వల్ల కోకోనట్ వాటర్లోని కూలింగ్ ఎఫెక్ట్ మనకు చాలా ఉపయోగపడుతుంది. నాలుగోది తేనె. ఒక టీ స్పూన్ తేనెని గోరువెచ్చని వాటర్లో కలుపుకొని తీసుకుంటే ఇమీడియట్గా మనకి స్టమక్ కూల్ అయిపోయి చాలా రిలీఫ్ దొరుకుతుంది. ఐదోది అల్లం టీ. ఒక చిన్న అల్లం ముక్కని మరిగే వాటర్లో కలిపి తీసుకుంటే గ్యాస్ ప్రాబ్లానికి చాలా ఉపయోగపడుతుంది. ఆరోది జీరా, అంటే జీలకర్రని మన బటర్ మిల్క్లో కానీ మజ్జిగలో కానీ కలిపి తీసుకుంటే, పర్టికులర్గా స్పైసీ ఫుడ్ తర్వాత తీసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. వీటితో పాటు పర్మనెంట్ గ్యాస్ ప్రాబ్లమ్ నుండి మనం బయటపడాలంటే స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయాలి, టైంకి రెగ్యులర్గా ఫుడ్ తినాలి, స్ట్రెస్ని తగ్గించుకోవాలి.